పార్లమెంటు ఎన్నికలలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం భువనగిరి BJP పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ను గెలిపించాలని కోరుతూ జిల్లా నాయకుడు తునికి దశరథ ఆధ్వర్యంలో ర్యాలీతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం భువనగిరి BJP పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ను గెలిపించాలని కోరుతూ జిల్లా నాయకుడు తునికి దశరథ ఆధ్వర్యంలో ర్యాలీతో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ bjp ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ bjp అభ్యర్థిని పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు కల్లెం రాజు, పాశికంటి సోమయ్య, వల్లోజు హరి, శివాజీ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే,
కమలం పువ్వు గుర్తుకే. bjp బూర నర్సయ్య నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
కమలం గుర్తుంచుకో,
నరేంద్ర మోడీ నాయకత్వంలో భువనగిరి పార్లమెంటు అభ్యర్థి శ్రీ బూర నర్సయ్య గౌడ్ గారి గెలుపు కోసం ఆలేరు మున్సిపాలిటీ పరిధిలో నూట ఎనభై ఆరు, నూట డెబ్బై తొమ్మిది, నూట తొంభై బూతులలో నూట తొంభై ఒక్క బూతులలో అభ్యర్థి గెలుపుకై ప్రతి ఇంటికి ఎక్కడ వెళ్ళినా మహిళల ఆదరణ. దేశంలో రేపు వచ్చేది ప్రభుత్వం నరేంద్ర మోడీ. ప్రతి మహిళకు ఉచిత బియ్యం మళ్ళా ఒక ఐదేళ్ళు పొడిగించినాడు. లేని పేద మహిళలకు ఉచిత గ్యాస్ ఇచ్చినాడు. ప్రపంచంలో కరోనా వైరస్ ప్రాణాలను తీస్తుంటే ఉచితంగా కరోనా వ్యాక్సిన్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రైతులకు పశుగ్రాస యోజన కింద సబ్సిడీ ఎరువులు రెండు వేల రూపాయలు ఉన్న రెండు వేల రూపాయలకి ఎరువులు ఇస్తున్నాడు. మన డెలివరీ అయిన ఆడ ఎవరైనా మహిళ డెలివరీ అయితే వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సగ భాగంగా తన వంతుగా మోడీ ఖర్చు పెడుతుంది. ఇలా పేదింటి ఆడ మహిళలకు, నిరుద్యోగులకు, యువకులకు నరేంద్ర మోడీ ఎంతో మేలు చేసింది. కాబట్టి మళ్ళీ మహిళలు కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ, ఇక్కడ భువనగిరి అభ్యర్థి పా పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గెలుపు కోసం ఈరోజు విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది.